అమెరికాతో యుద్ధాన్ని యుద్ధానికైనా సిద్ధం, చర్చలకైనా సిద్ధమని వెల్లడించిన ఇరాన్. ఆందోళనను పూర్తిగా నియంత్రి నియంత్రించామని స్పష్టం చేసిన ఇరాన్ ప్రభుత్వం. అయితే ఇరాన్తో సంప్రదింపుల కన్నా ముందే ఇరాన్పై కఠిన చర్యలు తీసుకుంటామని వెల్లడించిన ట్రంప్. ఇరాన్పై సైనిక చర్యలు తీసుకునే అంశాన్ని అమెరికా తీవ్రంగా పరిశీలిస్తుందని పరిశీలిస్తున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. చర్చలకు తాము సిద్ధమని ఇరాన్ తనకు సందేశం పంపించిందని ట్రంప్ వెల్లడించారు. తమ చేతిలో దెబ్బలు తిని దెబ్బలు తిని విసిగిపోయిన టెహ్రాన్ ఈ ప్రతిపాదన అమెరికాకు పంపిందనేసి ట్రంప్ వెల్లడించారు. అయితే ఇరాన్తో చర్చల కన్నా ముందే ఇరాన్పై కఠిన చర్యలు తీసుకుంటామని ట్రంప్ వెల్లడించడం గమనార్హం. ఇరాన్ దేశంలో గత పదిహేను రోజులుగా కొనసాగుతున్న ఆందోళనలు పూర్తిగా నియంత్రణలోకి వచ్చాయని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ వెల్లడించారు. ఇరాన్లో జరిగిన విదేశీ దౌత్యవేత్త సమావేశంలో ఇరాన్ ఇరాన్లో ఆందోళనలు పూర్తిగా నియంత్రణలోకి వచ్చాయనేసి ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ ప్రకటించారు. అయితే అమెరికాతో మేము చర్చలకు సిద్ధంగానే ఉన్నామని ప్రకటించారు. కానీ చర్చలు గౌరవప్రదంగా ఉండాలని, దేశ ప్రయోజనాల విషయంలో రాజీ పడబోమని స్పష్టం చేశారు. నిత్యావసర ధరలు, కరెన్సీ విలువ పడిపోవడంతో కరెన్సీ విలువలు భారీగా పతనమవుతుండడంతో గత నెల ఇరవై ఎనిమిది నుంచి ఇరాన్ వ్యాప్తంగా నిరసన ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా జరిగిన ఘర్షణలో దాదాపు ఆరు వందల యాభై మంది నిరసనకారులు ప్రాణాలు కోల్పోయారు. మరియు పలువురు పోలీసు ఉన్న పోలీసులు కూడా మరణించినట్లు అక్కడ మీడియా వెల్లడించింది. అయితే ఇరాన్ ప్రభుత్వం తమ దేశంలోని ఆందోళన వెనుక ఇజ్రాయెల్, అమెరికా హస్తం ఉందనేసి ఇరాన్ విదేశాంగ మంత్రి ఆరోపిస్తున్నారు. తమ దేశంపై అగ్రరాజ్యం దాడి చేస్తే తాము కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడు జోక్యం చేసుకోవడానికి మా దేశంలో హింసను ప్రేరేపిస్తున్నారనేసి కూడా విదేశాంగ మంత్రి ఆరోపించారు. ఇది తమ దేశంపై ఉగ్రవాదులు జరుపుతున్న దాడి, ఇది తమ దేశంపై ఉగ్రవాదులు చేస్తున్న యుద్ధం అని ప్రకటించారు. ఇందులో సామాన్య పౌరులు, పోలీసులు హతమవుతున్నారని తెలిపారు. ఈ ఉగ్రవాద యుద్ధంలో అమెరికా, ఇజ్రాయెల్ జోక్యం ఉందని నిరూపించడానికి మా దగ్గర బలమైన ఆధారాలు ఉన్నాయని ఇరాన్ విదేశాంగ మంత్రి వెల్లడించారు. ఇరాన్ ఘర్షణలపై చైనా స్పందిస్తూ బల తాము బలప్రయోగానికి వ్యతిరేకమని ఆందో తాము బలప్రయోగానికి వ్యతిరేకమంది చైనా. ఆందోళనకారులపై ప్రభుత్వం ప్రభుత్వ బలగాలు హింసకు పాల్పడటాన్ని జర్మనీ ఛాన్సలర్ ఖండించారు. ఇదిలా ఉంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఇరాన్లో నిన్న టెహ్రాన్లోని ఎంజ్ ఎంజ్లాబ్ స్క్వేర్లో భారీ ఎత్తున ప్రజలు భారీ భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు. భారీ ప్రదర్శన చేపట్టారు. ప్రభుత్వానికి అనుకూలంగా ఈ ప్రదర్శన జరిగినట్టు తెలుస్తుంది. ఈ ప్రదర్శనలో దేశ అధ్యక్షుడు, విదేశాంగ మంత్రి తదితరులు పాల్గొన్నట్టు తెలుస్తుంది. అయితే ఇలా కీలక పరిణామం చోటు చేసుకున్న వేళ ఇరాన్లో ఇరాన్లో ఇరాన్తో త్వరలో సమావేశం అయ్యే అవకాశం ఉందని ట్రంప్ తన సోషల్ మీడియాలో వెల్లడించారు. ఇరాన్ నాయకులు నిన్న జరి నిన్న నాకు ఫోన్ చేశారు, నాతో చర్చలు జ నాతో వారు చర్చలు జరపాలని అనుకుంటున్నారనేసి తెలిపారు.
అమెరికాలో అమెరికా చేతిలో దెబ్బలు తిని విసిగెత్తిపోయారు. త్వరలో ఇరాన్ ఇరాన్తో సమావేశం జరగవచ్చని ట్రంప్ వెల్లడించారు. అంతకుముందే వారిపై కఠిన చర్యలు తీసుకోవచ్చు. అక్కడి నాయకులు కేవలం హింస ద్వారానే పరిపాలన చేస్తున్నారని ట్రంప్ ఆరోపించారు. ఆ దేశ పరిస్థితిని మా సైన్యం నిశ్చితంగా పరిశీలిస్తుందనేసి, ఆందోళనకారులపై కాల్పులు జరిగితే తమ సైన్యం రంగంలోకి దిగుతుందనేసి నిన్న ట్రంప్ మీడియా మీడియాతో మాట్లాడిన ట్రంప్ ఈ వివరాలు వెల్లడించారు.